ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము 11వ సర్గం వింటూ ఉన్నాము. మతంగ మహాముని తన ఆశ్రమమున రక్తపు చుక్కలను చూసి ఈ అకృత్యమునకు పాల్పడినవాడు వానర ప్రముఖుడైన వాలి అని గ్రహించి వెంటనే అతడు తనపై రక్తము వచ్చి పడుటకు కారకుడైన ఆ వాలిని ఇట్లు శపించెను. నేను నివసించుచున్న ఈ వనమును నెత్తురు చుక్కలతో వాలి అపవిత్రమొనర్చెను. ఇచటి మహావృక్షములను అతడు ధ్వంసము చేసెను. ఇందు రాక్షసుని శవమును పడివేసెను. కనుక అతడు శిక్షార్హుడు. ఆ వాలి ఈ ఋష్యమూక వనము నందు ప్రవేశింపరాదు. ఒకవేళ సాహసించి ఇందు అడుగిడినచో అతనికి మరణము తథ్యము అని మతంగ మహాముని వాలిని శపించెను. నా ఆశ్రమమునకు చుట్టూను ఒక యోజనము లోపల కాలు మోపినచో నిస్సందేహముగా అతడు నశించును. అతని మంత్రులు సైతము నా ఆశ్రమ ప్రాంతమున నివసింపరాదు. ఒకవేళ నివసించి ఉన్నచో వారు నా ఆదేశమును పాటించుచు ఇచటి నుండి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చును. ఈ వనమునందలి మొక్కలను, కొమ్మలను, ఆకులను, ఫలములను పుత్రినితో సమానముగా రక్షించుకొనుచున్నాను. వాలి పక్షమునకు చెందినవారు నా ఆదేశమును కాదని ఇచట ఉన్నచో వారిని కూడా శపింతును అని మతంగముని అనెను. వాలికి చెందిన వారికి ఒక దినము మాత్రమే గడువు ఇస్తూ ఉన్నాను. రేపటి నుండి ఏ వానరుడైనా ఇక్కడ కనిపించిన వాడు వేల కొలిది సంవత్సరములు పాషాణమై పడి ఉండును.
ఇలా ఆ మతంగ మహాముని అంటూ ఉన్నాడు. అనంతరం ఆ మతంగ వన ప్రాంతమున నివసించుచున్న వానరులు వాలికి సంబంధించిన వారు ఆ వనమును వీడి వాలి కడకు వెళ్ళిరి. వారిని జూచి వాలి, పూజ్యులైన మీరందరూ మతంగవన ప్రదేశమున నివసించుచున్నవారు కదా, మరి అచట నుండి నా దగ్గరకు ఎందులకు వచ్చితిరి అని వారిని అడిగెను. అంతటా ఆ వానరులందరూ తాము ఆ ప్రదేశమును విడిచిపెట్టి వచ్చుటకు కారణమును, మతంగ మహాముని వాలిని శపించిన విషయమును వివరముగా తెలిపిరి. అప్పుడు వాలి ఆ వానరులు పలికిన వచనములను శ్రద్ధగా ఆలకించెను. వెంటనే అతడు మతంగ మహర్షి సమీపమునకు వెళ్ళి తనను క్షమింపవలసినదిగా ప్రార్థించెను. ఆ మహాముని అతని మాటలను సరుకుగొనక తన ఆశ్రమములోనికి వెళ్ళిపోయెను. ఆ శాప ప్రభావమునకు భీతిల్లి వాలి వ్యాకులపాటుతో ఇంటికి చేరెను. సుగ్రీవుడు ఈ మాటలన్నీ రాముడితో చెబుతూ ఉన్నాడు. వాలి ఆ మతంగ మహాముని ఆశ్రమమునకు ఎందుకు వెళ్ళడం లేదో చెప్పాడు. ఓ రామ, అప్పటి నుండి ఆ వాలి ఋష్యమూక పర్వతమున ప్రవేశించుటకు గాని, కనీసము కన్నెత్తి చూచుటకు గాని ఆలోచించుటయే లేదు. ఓ రఘువర, వాలి ఇచటికి రాజాలడని ఎరింగి అమాత్యులతో నేను దుఃఖరహితుడినై ఇచట సంచరించుచుంటిని. ఇదిగో ఇదియే దుందుబి యొక్క అస్థిపంజరము ఇచటే పడి ఉన్నది, గమనింపుము. ఇది ఒక పర్వత శిఖరము వలె కనబడుచున్నది. వాలి తన బలము కొలది దీనిని ఇంత దూరమున పడినట్లు విసిరివేసెను.
రామ, ఇదిగో ఇటు చూడుము. ఇచట విశాలమైన దృఢమైన 7 మద్ది చెట్లు కలవు. వాటి కొమ్మలు ఎంత దూరము వరకు వ్యాపించియున్నవో చూడుము. వాలి వాటన్నింటినీ ఒక్క దెబ్బతో బలముగా ఊపి ఆకులన్నీ రాలిపోవునట్లు చేయగలడు. వాలి యొక్క బలమును శ్రీరామునకు తెలియజేస్తూ ఉన్నాడు. ఓ రఘురామ, వాలి యొక్క సాటిలేని బలపరాక్రములు నీకు నేను తెలిపితిని. ఓ రాకుమార, అతనిని యుద్ధమున నీవు ఎట్లు చంపగలవు అని సుగ్రీవుడు రాముడిని అడుగుతూ ఉన్నాడు. అంత బలశాలి అయిన వాలిని ఎట్లు చంపగలవు అని అడిగాను. అంతటా లక్ష్మణుడు దరహాసము చేయుచు అట్లు పలుకుచున్న సుగ్రీవునితో, ఓ వానరోత్తమ, శ్రీరాముడు వాలిని చంపగలడు అను విశ్వాసము నీకు కలుగుటకై ఏమి చేయవలనో చెప్పుము అని లక్ష్మణుడు పలికెను. అప్పుడు సుగ్రీవుడు లక్ష్మణునితో ఇట్లు నుడివెను. ఇదివరలో వాలి ఈ 7 సాల వృక్షములలో ఒక్కొక్క దానిని అనేక పర్యాయములు భగ్నము గావించెను. కనుక వీటిలో ఏ ఒక్క చెట్టును శ్రీరాముడు ఒక్క బాణముతో ఛేదించునో అప్పుడు ఈయన పరాక్రమమును చూసి వాలిని ఇతడు చంపగలడు అని నేను తలంచెదను అని పలికెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీరామ్.